హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. గృహాలకు రాజకీయ గ్రహణం. జిల్లా కేంద్రమైన భూపాలపట్టణంలో రెండు పడక గదుల ఇళ్లను అర్హులకు పంపిణీ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టకపోవడంతో నిరుపేదల అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఇల్లు అధ్వాన స్థితికి చేరుకుంటున్న అధికారులు చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు అయితే ఉన్నాయి. సొంత స్థలం ఉంటే గృహాలు నిర్మించుకునేందుకు ముందుకొచ్చిన అర్హులకు రుణమిస్తామని ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా దాదాపు పూర్తి చేసి పూర్తి దశకైతే చేరింది. ఈ క్రమంలోనే భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని భాస్కర్ గడ్డ గ్రామ సమీపంలో గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్ల సంగతి ఏంటని స్పష్టత రావడం లేదు. ఈ ఇళ్ల కేటాయింపు అంశంపై అధికార కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ నేతల మధ్యలో కొద్ది నెలల క్రితం పెద్ద దుమారం రేగడంతో పంపిణీ ప్రక్రియ నిలిచిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు, జిల్లా కేంద్రంలోని భాస్కర్ గడ్డ గ్రామ సమీపంలో 2019 ఆగస్టు 20న అప్పటి ఎమ్మెల్యే రమణారెడ్డి 22 కోట్ల నిధులతో రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణం పనులు శంకుస్థాపన చేశారు. తొలుత నిర్మాణ పనులు నత్తనడక కొనసాగాయి. రెండేళ్ల క్రితం నిర్మాణ పనులు పూర్తి కాగా వాటిని అర్హులైన పేదలకు కుటుంబాలకు పంపిణీ చేయడంలో తీవ్ర జాప్యం జరుగుతుంది. నిర్మించిన కొన్ని ఇళ్లలో కిటికీలు, వాటర్ పైపులు, విద్యుత్ స్విచ్ బోర్డులను గుర్తు తెలియని వ్యక్తులు చోరీలకు పాల్పడుతున్నారు. రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. చూసుకోవచ్చు, పంపిణీకి సిద్ధంగా ఉన్న ఇళ్లను రెండేళ్ల క్రితమే అర్హులకు పంపిణీ చేస్తే 462 మంది పేద కుటుంబాలకు ఇంటి అద్దెలు చెల్లించే భారం తగ్గేదని పలువురు లబ్ధిదారులు అయితే అంటున్నారు. అర్హులైన లబ్ధిదారులకు అధికారులను గుర్తించి మొదటి విడతలో 392 మందిని ఎంపిక చేసి 2023 ఆగస్టు మాసంలో అర్హులైన లబ్ధిదారులకు తుది జాబితా రూపొందించారు. అదే నెల 9న మాజీ మంత్రి కేటీఆర్ భూపాలపల్లిలో పర్యటించి సందర్భంగా రెండు పడకల ఇళ్లను ప్రారంభించి ముగ్గురికి ఆయన చేతుల మీదుగా ఇంటి పట్టాలు కూడా జారీ చేశారు. మిగతా వారికి పట్టాలు ఇవ్వలేదు. ఈ క్రమంలోనే ఎన్నికల కోడ్ కారణంగా ఇళ్ల పంపిణీ కార్యక్రమం నిలిచింది. ఇళ్ల కోసం మొత్తం 661 మంది లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోగా ఇందులో కేవలం 178 మాత్రమే అసలైన లబ్ధిదారులకు గుర్తించామని మున్సిపల్ అధికారులు అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మొదటి విడతలో గుర్తించిన 392 మంది లబ్ధిదారులు కొందరు అనర్హులున్నారనే కారణంతోనే పంపిణీ విషయంలో తీవ్ర జాప్యం జరుగుతుందని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అయితే చెప్తున్నారు. ఆ జాబితాలో ఎవరైనా అనర్హులుంటే వారిని తొలగించి అసలైన అర్హులకు ఎందుకు పంపిణీ చేయలేకపోతున్నారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి అర్హులకు ఇళ్ల పంపిణీ చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి పేదలు కోరుతున్నారు. ఈ విషయమై స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ లబ్ధిదారులకు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. త్వరలోనే అర్హులైన నిరుపేదలకు పంపిణీ చేస్తామన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్రెడీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గండ్ర సత్యనారాయణరావు మాట్లాడుతూ లబ్ధిదారులకు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కానీ గత ప్రభుత్వంలో ఎంపికైన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో ఈ ఇందిరమ్మ ఈ డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ కింద ఈ డబుల్ బెడ్రూమ్ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి వారు స్పష్టమైతే చేశారు. మరి కొద్ది రోజుల్లో దీనిపైన ఒక స్పష్టత అయితే రాబోతుంది. మరి చూద్దాం దీనికి అక్కడ సంబంధించి ఎలా కలెక్టర్ కానీ అలాంటి మిగతా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటి అనేది. మొత్తానికైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching STV.